ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఒక రెగ్యులర్గా క్వశ్చన్ అడుగుతున్నారు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఎలా ఐడెంటిఫై చేయాలి, తేలికైన మార్గం చెప్పండి, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, దాన్ని మనం ఉందో లేదో తెలుసుకోవడానికి ఏదైనా ప్రయోగం ఉందా అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. చాలా తేలికైన ఉపాయం. అలాగే ఆ నెగిటివ్ ఎనర్జీని మనం ఎలా తొలగించుకోవాలో కూడా మీకు నేను ఈరోజు తెలియజేస్తాను. చాలా తేలికైన ఉపాయం, స్కిప్ చేయకుండా చూడటం ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇది మీకు టోటల్గా చూస్తే తప్ప మామూలుగా అర్థం కాదు. అలాగే అనేక రకాలైన సమస్యల గురించి మెయిల్స్లోనూ కామెంట్స్లో అడుగుతున్నారు. నేను అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే పరిహారాన్ని ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఏంటంటే మనం ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులు, అంటే ఎవరిలైనా సరే, చిన్నదైనా పెద్దదైనా, పడుకునే మంచం కావచ్చు, కుర్చీ కావచ్చు, టేబుల్ కావచ్చు, పర్టికులర్గా మన ఇంటి ప్రాంగణంలో ఒక ప్రదేశంలో కూర్చున్నప్పుడు, సడన్గా కుర్చీలో కూర్చున్నప్పుడు ఎందుకో తెలియకుండా గొడవ వస్తుంది. అలాగే బెడ్రూమ్లో ఉన్నప్పుడు అప్పటిదాకా బాగానే ఉంటారు భార్యాభర్తలు, బెడ్రూమ్లోకి వెళ్ళంగానే ఆ బెడ్ మీద కూర్చోగానే చాలు విపరీతమైన గొడవలు అవడం జరుగుతూ ఉంటుంది. అలా పర్టికులర్గా ఇంట్లో ఒక ప్రదేశంలోనో ఒక పదార్థం మీదో, అంటే ఒక వస్తువు మీద కూర్చున్నప్పుడు దాని ప్రభావం అనేది మన మీద ఎప్పుడూ కంటిన్యూగా కనిపిస్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఆ పదార్థం కుర్చీలో కూర్చోవడం వల్ల ఎందుకు వస్తుందండి, మంచం మీద కూర్చోవడం వల్ల ఎందుకు వస్తుందండి, ఇంట్లో ఎక్కడైనా ఒక మూల, ఒక గట్టు మీద, ఒక అరుగు మీద, లేకపోతే ఇంకెక్కడైనా కూర్చున్నప్పుడు ఎందుకు గొడవ అవుతుందండి, అసలు అక్కడేమన్నా ఆ పదార్థానికి ఆ కుర్చీలో కానీ, ఆ మంచంలో కానీ, లేకపోతే ఆ టేబుల్లో కానీ ఆ ప్రదేశంలో ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉందా, ఇది తెలుసుకోవాలి. అలాగే అక్కడే కూర్చున్నప్పుడు ఎందుకు గొడవ అవుతుంది అది తెలుసుకోవడానికి చిన్న ఉపాయం. ఇది చాలామందికి అంతకుముందు కూడా నేను ఉప్పుతో చాలా వీడియోస్ చేయడం జరిగింది. నెగిటివ్ ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను ఉప్పుతో మనం చాలా వీడియోలు చేసుకున్నాం. ఈరోజు ఈ ఉప్పు, కళ్ళు ఉప్పు కావచ్చు, మీరు చూస్తున్నారు, ఇది రాక్ సాల్ట్ అంటారు, దీన్ని హిమాలయ ఉప్పు అంటారు. ఇందులో నలుపు ఉంటుంది, తెలుపు ఉంటుంది. ఇలాంటి తెల్లటి ఉప్పు దొరికినా మంచిదే, లేదంటే సముద్రపు ఉప్పు. కానీ దీనికి మనం మెత్తగా ఉండే ఉప్పును వాడకూడదు, ఇలాంటి ఉప్పు వాడుకోవాలి.
ఈ ఉపాయం చేయటం వల్ల మన ఇంట్లో ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉందో మనం తెలుసుకోవచ్చు. అది ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా కూడా తెలుసుకోవచ్చు. నేను చూపిస్తాను మీకు. ఈ ప్రయోగం ఎలా చేయాలంటే, ఇలా ఒక గాజు గ్లాస్ కానీ మీ ఇంట్లో ఇది ఎలాంటి గాజు గ్లాస్ ఉంటే కనుక మనం ఎనర్జీని, నెగిటివ్ ఎనర్జీ ఎలా ఉందో చూడడానికి అవకాశం ఉంటుంది. గాజు గ్లాస్ లేకపోతే మామూలు గ్లాస్లోనే చేసుకోవచ్చు. దాంట్లో మనం ఏం చేయాలంటే ముందు ఇదిగోండి నీళ్లు పోయండి. ఇలా నీళ్లు పోసి, పెద్ద గ్లాస్ అయినా పర్వాలేదు, చిన్న గ్లాస్ అయినా పర్వాలేదు, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాంట్లో ఒక స్పూను ఉప్పు వేయండి, కల్లుప్పు వేయండి. వేసి కలపండి చక్కగా. ఉప్పు మొత్తం కరిగే వరకు కలపండి. ఈ ప్రయోగం చేయడం వల్ల మనకి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఎలా ఉంది, ఏ స్థాయిలో ఉందో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ కూడా ట్రాన్స్పరెంట్గానే ఉంది, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఏ రోజు ప్రతిరోజు మనం ఈ ఉపాయం చేసుకోవచ్చు, ఏ రోజునైనా చేసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్న ఏదన్నా మనకి ఇంట్లో కర్మలు లాంటివి ఉన్నా, ఇలాంటివి ఏదైనా మైలు ఉన్నా కానీ ఇలాంటి ఉపాయం చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు చేయాల్సింది ఏంటంటే, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఆ ప్రదేశంలో ఉన్నప్పుడు జరుగుతున్నప్పుడు పిల్లల మధ్య గొడవలు, పక్కింటి వారితో గొడవలు, అసలు అనవసరమైన విషయాల్లో గొడవలు, ఆర్థిక సంబంధ విషయాల మీద అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం, విపరీతమైన మానసిక వ్యధ, ఇలాంటివన్నీ కూడా మనకి ఎందువల్ల వస్తాయంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వల్ల. ఆ ఎనర్జీ ఉందో లేదో మనం యంత్రాలు పెట్టుకుంటాము, దేవతార్చన చేస్తుంటాము, అయినా సరే తగ్గదు. ఆ కుర్చీలో కూర్చుంటే చాలు, ఆ దివానా మీద కూర్చుంటే చాలు, ఆ బల్ల మీద కూర్చుంటే చాలు, వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా సింపుల్గా ఇలా ఉప్పు కలుపుకున్న నీటిని మన ఎక్కడైతే గదిలో, ఇప్పుడు హాల్లో కూర్చున్నాము, హాల్లో కూర్చున్నప్పుడు ఆ టేబుల్ దగ్గర అక్కడ గొడవలు అవుతున్నాయి. ఆ గదిలో ఒక మూలకి మీరేం చేస్తారంటే, ఇలా గ్లాసులో ఉప్పు కలిపిన గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ తీసుకువెళ్ళి ఒక మూల, అంటే కొంచెం టచ్ చేయకుండా ఉండే విధంగా ఒక మూలకి పెట్టేయండి. ఏ మూలకి పెట్టినా పర్వాలేదు, ఆ గదిలో ఒక మూలకి పెట్టేయండి. ఇప్పుడు దివానా ఉందనుకోండి, దివానా కింద కార్నర్ లోపల పెట్టండి. దీని మీద ఏం చేస్తారంటే ఒక మూత పెట్టండి. ఏదన్నా చిన్నది అట్ట ముక్క లాంటిదని మూత పెట్టండి. మూత పెట్టకుండా ఉండి ఏదన్నా మామూలుగా పిల్లలు తిరుగుతూ ఉంటారండి, మాకు చిన్న గది అనుకున్నప్పుడు మూత పెట్టండి, ఎవరికి కనిపించకుండా పెట్టండి. ఇలా మీ ఇంటి గదులు అన్ని గదుల్లో పెట్టచ్చు. ఇప్పుడు టైము మార్నింగ్ 8 అనుకోండి. మార్నింగ్ 8 దగ్గర నుంచి మీరు రేపు మార్నింగ్ 8 వరకు దీన్ని కదపకుండా అలా మీ రూమ్లో పెట్టండి. పెట్టిన తర్వాత ఇది ఒకవేళ కనుక గ్లాసులో ఉన్న వాటర్, ఈ తెల్లగా ఉన్న వాటరు కాస్త కలర్ చేంజ్ అయినా, అంటే ఎల్లో కలర్లోకి వచ్చినా, లేదంటే డార్క్ కలర్లోకి మారినా, కొంచెం కలర్ మారిందనుకోండి, లిటిల్ బిట్ నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఇక ఎల్లో కలర్లో మారింది అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే ఎర్రటి కలర్లోకి మారిందనుకోండి, బాగా పసుపు కలర్లో మారిపోయిందనుకోండి, దాంట్లో ఉన్న అర్థం ఏంటంటే మీ ఇంట్లో భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అంటే దానివల్ల సమస్యలు వస్తున్నాయని అర్థం. మనం చేసాము, తెలిసింది, మరి నెగిటివ్ ఎనర్జీ తీసుకోవాలి కదా మళ్ళీ, అంటే దాన్ని ఎలా తప్పించుకోవాలో కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఈ వాటర్ని ఏం చేయాలి, మళ్ళీ మనం షింక్లో కానీ టాయిలెట్లో కానీ ఎక్కడైనా పోసేయాలి. ఈ వాటర్ని మొక్కలకు పోద్దామనో లేకపోతే వాడుకుందామని మాత్రం ప్రయత్నం చేయమాకండి, సర్వనాశనం అయిపోతాం. ఎందుకంటే ఇది ఎనర్జీని పుల్ చేస్తుంది, ఆ ఎనర్జీ దీంట్లోకి వస్తుంది. ఇలా మీరు రోజు కూడా పెట్టుకోవచ్చు. ఎనర్జీ అలా తగ్గడానికి అవకాశం ఉంది. ఇలా వాటర్ పెట్టుకోవడం వల్ల కూడా తగ్గుతుంది. కానీ దీన్ని పెట్టిన తర్వాత పొరపాటును కూడా టచ్ చేయకూడదు. టచ్ చేశారా మనం చేసే ఏదైతే ప్రయత్నం ఉందో అది విఫలమవుతుంది. ఇది మార్గం. అలాగే మనం ఉప్పు, సగం ఉప్పు దీంట్లో సగం ఉప్పు వేసి సగం వాటర్ వేసి మనం చేయవచ్చు. ఇంకొక విధానం కూడా ఉంది. కానీ ఇలా చేస్తే మన ఇంట్లో ఉన్న ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ లేదా పాజిటివ్ ఎనర్జీనా, పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఇది కలర్ మారదు, నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే మాత్రం కలర్ మారుతుంది. ఇలా రోజు పెట్టుకోవచ్చు. మరి నెగిటివ్ ఎనర్జీ తగ్గడానికి మనం ఏం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వాటర్ పక్క పెడతాను. మీ ఇంట్లో మీరు మన పూర్వీకులు మనకు ఒక అద్భుతమైన ఉపాయం చెప్పారు. ఏంటంటే వారు ప్రతిరోజు కూడా ఇంట్లో హారతి ఇవ్వటం, సాంబ్రాణి పొగవేయటం, ఆవు పిడక మీద కానీ బొగ్గుల మీద కానీ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు మన కాలమాన ప్రకారం ఏంటంటే ఇప్పుడు మనం సాంబ్రాణి పుల్లలు మాత్రం తిప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం అది కూడా చేసే ఓపిక కూడా లేదు, అంటే అంత బిజీ అయిపోయాం కాబట్టి. ఇప్పుడు మనం మీకు చూపిస్తున్నాను కదా క్యాంపర్ లైట్, అంటే కర్పూరాన్ని మేము మామూలుగా నెగిటివ్ ఎనర్జీ తగ్గించుకోవడానికి ఎప్పుడు ప్రతిరోజు దీపం వెలిగిస్తుంటాం, దేవుడి దగ్గర హారతిస్తుంటాం కదా. హారతిలాగా కాకుండా ఇలాంటి లైట్లు దొరుకుతాయి, పూజా సామాన్లు అమ్మే షాపులు దొరుకుతుంటాయి, ఎలక్ట్రికల్ కూడా దొరుకుతుంటాయి. మీరు ఏం చేయాలంటే చూడండి, ఇందులో దీపం ఉంది, నూనె పోసాను, ఇది పైన పెట్టే భాగం, దీంట్లో నేను కర్పూరం వేస్తాను. ముద్ద కర్పూరం కానీ పచ్చకర్పూరం కానీ ఏదైనా వేసుకోవచ్చు. కనిపిస్తుంది కదా, కర్పూరం వేసాను. ఏం చేయాలంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, అది మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది అనుకున్నప్పుడు ఇలా కర్పూరంతో దేవత హారతి కావచ్చు. ఒక నిమిషం, ఎలా వెలిగించాలో చెప్తాను మీకు నేను. ఈ దీపం వెలిగించినప్పుడు ఏ చేతితో వెలిగించాలండి? కుడి చెయ్యి, ఎడం చెయ్య, లేకపోతే ఇంకోటి ఇలాంటి అనుమానాలు కూడా వస్తుంటాయి. అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోమాకండి. ఎందుకంటే చిన్న అగ్గిపుల్లలు ఇవి తొందరగా ఇదవుతున్నాయి. ఇదిగోండి, మనం దీపం వెలిగించాం. తర్వాత ఇందుట్లో ఈ కంటైనర్లో మనం కర్పూరం వేసాం. ఇలా ఉంటుంది. దీని మీద మూత కూడా ఉంటుంది. ఇవి పెద్దవి ఉంటాయి, ఎలక్ట్రికల్ కూడా ఉంటాయి. ఇలా దీపం పెట్టుకొని దాని మీద కర్పూరం పెట్టుకుంటే అది వేడెక్కుతున్న కొందికి దాంట్లో ఉన్న కర్పూరం ఆవిరవుతూ ఉంటుంది. దీనివల్ల లాభం ఏంటి? మీరు ప్రతిరోజు కూడా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు కర్పూరంతో మీరు ఇలా కర్పూరం లైట్ పెట్టుకున్నా మీకు త్వరగా ఆ ఎనర్జీ నుంచి రక్షణ కలుగుతుంది. ఎక్కడైతే కర్పూర సుగంధం ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఎక్కడైతే సాంబ్రాణి ధూపం వేస్తూ ఉంటారో, మనం అందుకే దేవాలయాల్లో కర్పూర హారతలు ధూపం ఇస్తూ ఉంటాం. పాజిటివ్ ఎనర్జీ పరాదేవత అమ్మవారు మన ఇంట్లోకి వస్తుంది. ఇలా చేయటం వల్ల మీ మీద ఎవరైనా ప్రయోగాలు చేసినా, ఎవరైనా ఏదైనా మీ మీద చేద్దామన్నా, ఇలా ప్రతిరోజు కనుక మీరు ఇంట్లో కర్పూర లైట్ పెడితే ఆటోమేటిక్గా మీకు ఆ పాజిటివ్ ఎనర్జీ బిల్డప్ అవుతుంది. ఎక్కడైతే గదిలో కొంతమంది కర్పూరం వాసన పడదు, అలాంటి వారు ఏం చేయాలంటే దీన్ని కొంచెం కర్పూరాన్ని వెలిగించి ఇల్లు మొత్తం ఎక్కడైతే మనకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందో ఆ ప్రాంతంలో చూపిస్తూ ఉండాలి. అలాగే చాలా వీడియోలు చెప్పాను, కాస్త ఉప్పు నీళ్ళలో వేసుకొని ఇల్లు మొత్తం క్లీన్గా తుడుచుకోండి. ప్రతిరోజు తుడిచినా బాధ లేదు. అలాగే మనుషుల మీద ఆ ఎనర్జీ ఉండి ఉంటే ఏం చేయాలి? చాలా వీడియోలు చెప్పాను నేను. కర్పూరం ఆయిల్ కొంచెం నీళ్ళలో వేసుకొని చేసుకోవచ్చు, కర్పూరం కొద్దిగా నీళ్ళలో వేసి స్నానం చేయవచ్చు, పసుపు కలుపుకొని స్నానం చేయవచ్చు, ఉప్పు కలుపుకొని స్నానం చేయండి. సముద్ర స్నానాలు అందుకే చేస్తారు. యాక్చువల్గా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసివేస్తారు సముద్ర స్నానాలు. ప్రజెంట్ మన ఇంట్లో ఉన్నాం, విపరీతంగా గొడవలు అవుతున్నాయండి భార్యాభర్తల మధ్య కూడా, ఏం చేయాలో తెలియట్లేదండి, లేనిపోని పంచాయతీలు అవుతున్నాయండి, ఏం చేయాలి, ఎలా ఏం చేస్తే తగ్గుతాయని చాలామంది అడుగుతుంటారు. మీరు ఇంట్లో చక్కగా స్నానం చేసేటప్పుడు మీరు కర్పూరాన్ని, కొద్ది కర్పూరాన్ని ఇంత ఇంత వేసుకొని స్నానం చేసినా, కళ్ళుప్పు నీళ్ళలో కలుపుకొని స్నానం చేసినా, చిటికెడు పసుపు నీళ్ళలో స్నానం చేసినా, మీ శరీరం మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ మీ మీద అంటే మీ మనసు మీద పనిచేసే నెగిటివ్ ఎనర్జీ మెల్లమెల్లగా తగ్గుతుంది. ఒకేసారి తగ్గిపోయి ఏదో మార్పు వచ్చేస్తుందని కాదు. ప్రకృతి మనకి సహాయం చేస్తే ఖచ్చితంగా మనకి ఎలాంటి విషయమైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే తీరిపోతుంది. ఆ పరాదేవత అనుగ్రహం ఉండాలి అంటే ప్రతిరోజు మన ఇంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించే అలవాటు. ఆవు నెయ్యి లేకపోతే మామూలు నువ్వుల నూనెతోనే వెలిగించండి, మంచి నూనెతో కాదు. కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, లేకపోతే మస్టర్డ్ ఆయిల్ అంటే మనకి రకరకాల ఆయిల్స్ దొరుకుతుంటాయి, ఇప్ప నూనె కానీ ఇలాంటివి కూడా ఆముదంతో కూడా వెలిగిస్తారు కొంతమంది. ముస్లిమ్స్ కంటికి సుర్మ తయారు చేసుకుంటారు ఆముదంతో, ఎవరికి తెలియకుండా దాన్ని అంజనంలో తయారు చేస్తారు, అందరూ వాడతారు. ఇది ఆయుర్వేదంలో ఒక చికిత్స లాంటిది. కాకపోతే ఏంటంటే మనం దీన్ని అంగీకరించలేము. టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత కాస్త సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి చిన్న చిన్న విషయాలను కూడా మనం పక్కన పెట్టాం. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించుకోవాలన్నప్పుడు మీరు ఈ చిన్న ఉపాయం చేయండి. నా వీడియోస్లో చాలా చాలా ఉపయోగాలు అంటే నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి ఉన్నాయి. ఏదైనా ఒకటి ప్రయత్నం చేయండి. ఒకవేళ అవ్వడం లేదు అనుకున్నప్పుడు మళ్ళీ ఇంకోటి ప్రయత్నం చేయండి. అలా ప్రయత్నం చేస్తూ ఉండాలి తప్ప ఏదో 2 రోజులకి 3 రోజులకి ఫలితాలు వచ్చేస్తాయి అనుకోవడం పొరపాటు. మన సంకల్ప స్థితి సరిగా లేనప్పుడు ఏది కూడా అంత త్వరగా పూర్తి కాదు. కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు చేశారా, మీకు అయ్యిందా? వ్యక్తికి వ్యక్తికి ఉపాయం మారుతూ ఉంటుంది. మన సంకల్పం చెప్పుకుని చేసుకోవాలి. ఎదుటివాడు చేశాడు కదా మనకు అవుతుంది అని చేస్తే అవతల వాడికి అవ్వచ్చు, మనకు కాకపోవచ్చు. మన ప్రయత్నం అనేది కంపల్సరీగా చేయాలి. ఇది చాలా చిన్న ఉపాయమే కానీ అద్భుతమైన ఫలితాలు చాలామంది మిత్రులు చేసి అద్భుతమైన ఫలితాలు పొందారు. మీరు కూడా ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది, నా వీడియోస్లో చూడండి. నెగిటివ్ ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఉన్నాయి. మీ ఓపిక, మీరు చేసుకోగలిగే పరిహారాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. ఇలాంటి వాటి మీద నమ్మకం లేకపోతే వీటిని చేయమాకండి, ఎలాంటి ఫలితాలు రావు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మర్చిపోయాను మిత్రులారా, మనం తీసిన నీళ్ళు ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇది ఈ గ్లాస్లో వాటర్, ఇది పొరపాటును కూడా మన ఇంటి అవసరాలకి మాత్రం వాడమాకండి. వాడితే ఎనర్జీ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది లెట్రిన్ సింక్లో కావచ్చు, బాత్రూంలో కావచ్చు, కిచెన్ సింక్లో కావచ్చు, డ్రైనేజీలో అయినా పోసేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది కలర్ మారుతూ ఎన్నిసార్లు పెట్టాలంటే ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు, ప్రతిరోజు పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఉప్పు గుండే అలాంటి శక్తి ఉందన్నమాట. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.